సిలువ తర్వాత యెరూషలేము వీధులు భయంతో కప్పబడ్డాయి. ఒకప్పుడు మెస్సయ్య అని పిలిచిన వ్యక్తితో పాటు ఆశ కూడా సమాధిలో పూడిపోయింది. ఏ శక్తి కదిలించింది భూమిని? ఏ మహిమ కంపింపజేసింది పరలోకాన్ని? ఇది చెప్పని ఒక యాత్ర, మరణం నుండి అమరమైన మహిమ వరకు. రెండో రోజు సమాధి మూయబడి ఉంది. శిష్యులు ఆందోళనలో ఉన్నారు. యెరూషలేముపై నీడలా భయం ప్రవేశించింది. పేతురు ఒంటరిగా కూర్చుని సిగ్గుతో కన్నీరు పెట్టుకున్నాడు. రోమా సైనికులు కాపలాగా నిలిచారు. తాము కాపాడుతున్న రాజు ఈ లోకానికి చెందినవాడు కాదని గ్రహించక. కానీ పాతాళంలో మానవ కంటికి అందని చోట ఒక యుద్ధం జరుగుతుంది. ఆత్మలోకంలో యేసు మౌనంగా లేడు. బైబిల్ చెబుతోంది, ఆయన భూమి లోతులలోకి దిగిపోయాడు. యేసు మరణంలోకి ప్రవేశించాడు, ఓడినవాడిగా కాదు, విజేతగా. ఆయన బందీలైన ఆత్మలకు విజయం ప్రకటించాడు. శత్రువు రాజ్యానికి ముగింపు పలికాడు. మూడో రోజు తెల్లవారగానే వెలుగు సమాధిని ఛేదించసాగింది. మేరీ మగ్దలేనా కన్నీరుతో సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి వైపు నడుస్తుంది. అప్పుడే ఆమె ఆయన్ని చూసింది. రబ్బోని అంటూ ఆయన పాదాల వద్ద పడింది. ఆయన మహిమతో నిండినవాడు, ప్రకాశమంతటి విజేత. రాజు లేచి నిలబడ్డాడు. కానీ యేసు ఒక్కసారిగా అందరికీ ప్రత్యక్షం కాలేదు. ఎమ్మావు వైపు ఒంటరి మార్గంలో ఇద్దరు శిష్యులు హృదయభారంతో వెళుతుండగా, ఆ సమయంలో ఒక పరిచయం లేని వ్యక్తిగా వారితో కలిసి నడిచాడు.
సందేహంతో నిండిన తోమాకు నా చేతులను తాకుము అని అన్నాడు. పేతురుతో యేసు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. ఆయన దయతో తిరిగి వచ్చాడు. ప్రతి ప్రత్యక్షము వ్యక్తిగతమే. ప్రతి మాట కోల్పోయిన దాన్ని పునరుద్ధరించింది. యెరూషలేము వెలుపల ఒక కొండపై తన శిష్యుల ముందు యేసు చివరిసారిగా నిలబడ్డాడు. రాజమకుటం లేదు, సింహాసనం లేదు, కేవలం గాయాలే. కానీ మహిమతో కూడిన గాయాలు. మీరు వెళ్ళి అన్యజనులకు బోధించి బాప్తిసమిచ్చి శిష్యులుగా చేయుడి, నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను అని చెప్పి ఆయన ఆరోహణం అయినాడు. రాజు తన సింహాసనానికి తిరిగి చేరుకున్నాడు. సమాధి నిశ్శబ్దం నుండి పునరుత్థాన ఘోష వరకు, నిరాశ నుండి నిత్యమైన ఆశ వరకు, యేసు కేవలం సమాధి నుండి లేచినవాడు మాత్రమే కాదు, మరణాన్నే గెలిచినవాడు. సందేహంలో కృంగిన హృదయాన్ని ఇంకా తన చేతితో తాకుతున్నాడు. ఆయన పునరుత్థానుడై ఉన్నాడు. ప్రశ్న ఒక్కటే, నీవు ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నావా?